రైతులంటే కష్టపడి పనిచేసి నాగలు దున్ని పొద్దు నుంచి పొలం నీళ్లు పెట్టి మోకాళ్ళ లోతు బురదలో ఉండి కాలు కడుక్కుని వచ్చి ఏదో ఒకటి తిని ఉంటారు. కానీ
తాతల సొమ్ము వీళ్ళు ఏమన్నా మెళ్ళ వేసుకుని తిరుగుతున్నారా? వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ సంపాదనతో వాళ్ళు వేసుకుని తిరిగారు. వాడి తాత సొమ్మేమి ఇవ్వలేదు కదా వీళ్ళకి. నోరు మూసుకుని ఇంకోసారి నోరు ఎత్తకుండా నువ్వు సినిమా ఆర్టిస్ట్ అని చెప్పి అందరూ అలాగే ఆర్టిస్టులు అంటే అది సబబు కాదు. దమ్ముంటే రమ్మనండి ఇక్కడికి, ఆ రైతులే ముఖాముఖి మాట్లాడుకుందాము. పృథ్వీరాజు గారిని ఇక్కడికి రమ్మనండి, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి. ఎక్కడో ఉండి ఏసీ రూముల్లో కూర్చుని మీడియాతో స్టేట్మెంట్లు ఇవ్వడం కాదండి. దమ్ముంటే రమ్మనండి, సమాధానం చెప్తాము.
రైతులంటే కష్టపడి పనిచేసి నాగలు దున్ని పొద్దు నుంచి పొలం నీళ్లు పెట్టి మోకాళ్ళ లోతు బురదలో ఉండి కాలు కడుక్కుని వచ్చి ఏదో ఒకటి తిని ఉంటారు. కానీ
నిజంగా పెయిడ్ ఆర్టిస్టులు అయి ఉంటే అలాగే వచ్చేవాళ్ళు అండి. వాళ్ళు అనుకున్నట్టు చిరిగిన బట్టలతో మొహానికి మట్టి రాసుకొని అలానే వచ్చేవాళ్ళు. ఒకప్పుడు చూసి చూసి రమ్మనండి, రమ్మనండి, ఇక్కడికి వచ్చి చూడమనండి. ఒకప్పుడు రైతు ఎలా ఉన్నాడు అనేది చూడమనండి వచ్చి, ఎంత కష్టపడేవాళ్ళు పొలాల్లో చూడమనండి వచ్చి.
రైతులంటే కష్టపడి పనిచేసి నాగలు దున్ని పొద్దు నుంచి పొలం నీళ్లు పెట్టి మోకాళ్ళ లోతు బురదలో ఉండి కాలు కడుక్కుని వచ్చి ఏదో ఒకటి తిని ఉంటారు. కానీ
ఐఫోన్లు ఉన్నంత మాత్రాన మీరు ఐఫోన్లు అందరూ ఉన్న వాళ్ళందరూ ఇది పెయిడ్ ఆర్టిస్టులేనా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. ఇక్కడ సమస్య ఏంటనేది చూడండి. ఎందుకు వచ్చారంటే బాగున్నాళ్ళు మీరు రోడ్డు పాలు చేయాలని తీసుకొచ్చారు రోడ్డు మీద, అంతే తప్ప మీకు ఏమన్నా అర్థం ఉందా అసలు? పంట లేదు, రేపటి నుంచి పంట ఉండదు, పండించుకుంటానికి భూమి ఉండదు, అమ్ముకుంటానికి ఉండదు, పిల్లలు ఎలా బతుకుతారు? పిల్లలకి ఏదన్నా ఎవరన్నా వాళ్ళ ఇంకా చూస్తేనే వాళ్ళని కాళ్ళు కీళ్ళు ఎరగొట్టాలనుకుంటాం. అలాంటిది భవిష్యత్తుని ఆగం చేస్తున్నారంటే ఎలా ఒప్పుకుంటామండి?
రైతులంటే కష్టపడి పనిచేసి నాగలు దున్ని పొద్దు నుంచి పొలం నీళ్లు పెట్టి మోకాళ్ళ లోతు బురదలో ఉండి కాలు కడుక్కుని వచ్చి ఏదో ఒకటి తిని ఉంటారు. కానీ.
ఒక్కసారి ఇక్కడికి వచ్చి రైతులైంది పెయిడ్ ఆర్టిస్టులు అయింది చూడమనండి. ఆ రోజు తెలీదా రైతులైంది పెయిడ్ ఆర్టిస్టులు అయింది? ఏ రైతులంటే చినిగిపోయిన బట్టలు వేసుకొని గోసిగలు పెట్టుకొని రోడ్డు మీదకి వస్తే నేను రైతులు ఐఫోన్లు ఉండకూడదా? మెడల్లో బట్టలు కట్టిన సూత్రాలు కూడా ఉండకూడదా? వాడి కళ్ళు ఏమన్నా పోయినాయా?